Hi friends, welcome to my channel Rolexforyou. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు ఇప్పుడు చూస్తున్నది కైలాసగిరి. ఇది చింతామణి దగ్గరలో వస్తుంది, కర్ణాటక రాష్ట్రం. ఇది ఒక కొండ లోపల శివుడు కొలువై ఉన్నాడు. చూడండి, మొత్తం కొండ ఇది. చుట్టుపక్కలంతా ఫారెస్ట్ ఏరియా, అందువలన కొండలకు అడవులు ఎక్కువగా ఉన్నాయి. అడవి జంతువులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కొండని లోపల తొలిచి లోపల శివాలయం నిర్మించడం అయితే జరిగింది. ఒక శివాలయమే కాదు, ఇంకా వినాయకుడు, పార్వతీదేవి అని ఉన్నారు. ఏమంటే లోపల మొబైల్ అలో లేదు వీడియోస్ ఫొటోస్ తీయడానికి, కాబట్టి బయట నుంచి కవర్ చేస్తున్నాను. చూడండి కొండ ఎంత పెద్దగా ఉందో. అలాగే లోపల కూడా మ్యాక్సిమం వీలైనంత వరకు కవర్ చేసాము, చూపిస్తాను చూడండి. అది కూడా లోపల ఒక పెద్ద కళ్యాణ మండపం కట్టారు చూడండి. ఇదంతా మొత్తం రాతిని తొలచి నిర్మించడం జరిగింది. అంతా కొండ లోపల, ఇది బండ లోపల, కొండ ప్లస్ బండ రెండిట్లో కలిపి లోపల తొలచడం జరిగింది. చూడండి, పిల్లోళ్ళంతా చాలామంది ఉన్నారు. లోపల తొలిచి మార్గాలు కూడా నిర్మించారు చూడండి. ఏదో గుహ లోపలికి వెళ్తున్నట్టుగా ఉంది. అలాగే తొలిచిన రాళ్ళంతా బయటే వేసేస్తారు చూడండి. మార్గం కూడా వాటితోనే నిర్మించడం జరిగింది. పైకి వెహికల్స్ అయితే అలో లేదు, నడక మార్గం ఒక్కటే దారి. చూడండి, పిల్లలంతా సెల్ఫీలు కానీ తీసుకుంటూ ఉన్నారు. అరణ్యం కాబట్టి ఇంకా మన కోతులు చాలానే ఉంటాయి, బట్ ఫ్రెండ్లీగానే ఉన్నాయి. ఎవరిపైన అటాక్ చేసి లాక్కోవడం అలాంటిది అయితే ఏం చేయడం లేదు. ఇస్తే తీసుకొని తింటుంటాయి అంతే. చాలా ప్లేసుల్లో కంటే ఇక్కడ కొద్దిగా బెటరు. ఇంకా ఇది పార్కింగ్ ఏరియా. ఇది అన్నప్రసాద స్థలం. ఇది ఇక్కడ భోజనాలు కూడా ఇస్తారు ఫ్రీగా, బట్ పర్టికులర్ టైం వరకే. మేము వచ్చే టైంకి క్లోజ్ అయిపోయింది. ఇది టూ వీలర్ పార్కింగ్ ఏరియా. మేమైతే కార్లో వచ్చాము. ఇది వాష్రూమ్స్ ఉన్నాయి లేడీస్కి జెంట్స్కి సపరేట్గా. ఇది చెప్పుకోదగ్గ గొప్ప పని. ప్లస్ ఇది కార్ పార్కింగ్ ఏరియా చూడండి. కొద్ది వెహికల్స్ కూడా ఉన్నాయి ఈరోజు. మేమైతే సండే వెళ్ళాము. ప్లస్ అంతే ఫ్రెండ్స్. ఓకే.